హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి. నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో ముందుకైతే వచ్చానన్నమాట. మరి ఈరోజు అయితే కువైట్ వాళ్ళ స్టైల్లో లెహం మచ్చిపూస అయితే చేస్తున్నాను. మరి ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లెహం అంటే మాంసం అండి, మటన్ను ఇక్కడ కువైట్లో అయితే లెహం అంటారనమాట. మరి కువైట్ వాళ్ళ స్టైల్లో లెహం మచ్చిపూస ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మాంసం అండి. ఈరోజు అయితే లెహం మచ్చిపూస అయితే చేస్తున్నాను అనమాట కువైట్ వాళ్ళకి. చూడండి ఎలా ఉందో. ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే చేయాలన్నమాట. లెహం మచ్చిపూస అంటే ఇలా ముక్కలు అయితే పెద్ద పెద్దగానే ఉండాలండి. ఇలా అయితే మాంసం అయితే శుభ్రంగా కడిగి ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదైతే తలకాయ శుభ్రంగా అయితే ఇలా అయితే కడిగి ఇలా అయితే పెట్టానండి మాంసము. మరి వాటిలోకి మచ్చిపూస అన్నంలోకి ఇక్కడైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, అలాగనే ఇదైతే ఇక్కడ అన్నంలోకి మచ్చిపూస అన్నంలో మసాలా అనమాట. బిర్యానీ ఆకులు, ఎండు నిమ్మకాయలు, మ్యాజీ, అలాగనే ఏలక బుడ్డలు, మిరియాలు, జీలకర్ర ఇలా అయితే చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే దండిగానే వేయాలి. ఇక్కడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఇక్కడైతే కువైట్లో ఎక్కువ మొక్కజొన్నల ఆయిలేనండి వాడేది, ఈ ఆయిలేనమాట. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసాను. చూడండి, బిర్యానీ ఆకులు, బిర్యానీ ఆకులు, ఎండు నిమ్మకాయలు రెండు, దాల్చిన చెక్క, ఏలకులు, జీలకర్ర, అలాగనే మిరియాలు అయితే వేసేసానండి. సోప్ అనమాట. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఎక్కువే వేసుకోవాలండి. ఈరోజైతే మా సారు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అయితే ఫుడ్ అయితే పంపిస్తున్నాను, వండి వండమనింది. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. ఎక్కువ ఎర్రగా వేగాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడైతే మనమైతే అల్లము ఎల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాము. ఇది కూడా కాసేపు అయితే వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చినంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ అయితే రాకూడదు. అన్నం అయితే వైట్గా అయితే రాదండి. మా ఇంట్లో అయితే వైట్గా వైట్ మచ్చిపూస అయితే చేయాలన్నమాట. ఎక్కువ మసాలా అయితే వేయలేదు మా మేడము. అన్నీ తక్కువ తక్కువగానే వేసుకోవాలి.
ఇప్పుడైతే మనమైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగనే మ్యాగీ కొద్దిగా అయితే మచ్చిపూస అన్నం మసాలా అండి. ఇది అయితే కడిగి పెట్టుకున్నా కదా, మాంసం అయితే వేస్తున్నాను. కొంతమంది అయితే పసుపు కూడా వీటిలోకైతే వేస్తారండి. ఇది వైట్ మచ్చిపూస అన్నమాట. మా మేడంకి అయితే వైట్గానే చేయాలన్నమాట. పసుపు అవన్నీ అయితే వేయకూడదు కాబట్టి నేను వేయలేదు. ఇప్పుడైతే మాంసం అంతా వేసేసానండి. ఇదైతే కొంచెం మనకి అయితే కలుపుకుందాము. అయితే ఇలా అయితే ఉల్లి ఉల్లిపాయలలో ఏం మగ్గనిచ్చానండి కాసేపు అయితే. ఇప్పుడైతే వాటర్ అయితే తగినంత వాటర్ అయితే వేసుకుందాము. ఉప్పు కూడా వేసేసాను. ఇదైతే డొక్కూస్ అండి. ఇక్కడైతే నేను అల్లము, తెల్లగడ్డ, మిరియాల పొడి ఇలా అయితే ఎంపానండి. ఎంపిన తర్వాత అయితే ఇదైతే మ్యాజూన్ అనమాట. రెండు మ్యాజూన్లు అయితే వేసానండి. ఇప్పుడైతే మనమైతే టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడైతే వీటిలో ఇలా అయితే వేసుకోవాలి. ఇదైతే డొక్కూస్ అండి, మచ్చిపూస అన్నంలోకి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాంసం అయితే ఉడికిపోయింది అనమాట. ఈ మాంసం అయితే పక్కకు తీసేయాలి. ఇప్పుడు ఇలా అయితే బాగా ఉడికిపోయిందండి. మాంసం అయితే పక్కకు తీసేయాలన్నమాట. ఇక్కడైతే అసోస్ అయితే వేయించుకున్నాను. ఉల్లిపాయలు అయ్యి అన్నం మీద అయితే వేసే వేయడానికి అనమాట. ఇదైతే మాకైతే గోంగూర చికెన్ అయితే చేశానండి. చూడండి, గోంగూర చికెన్ అనమాట. ఈరోజు మాకైతే గోంగూర చికెన్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాంసం అయితే ఇలా అయితే బయటకు అయితే తీసేసానండి. మాంసం బయటకు తీసిన తర్వాత మరి ఉడికింటాయి కదా ఉల్లిపాయలు అవన్నీ గెంటితో తీసేసి రైస్ అయితే వేసేసాను అనమాట. రైస్ అయితే వేసేసానండి. ఇక్కడైతే శనగబ్యాలు, ఉల్లిపాయలు, కిస్మిస్ అలాగనే నెయ్యిలో అయితే ఏంపి ఉప్పు, కొద్దిగా పసుపు, దాల్చిన చెక్కల పౌడర్, ఏలకల పౌడర్ అయితే వేసాను. ఇదైతే మాంసంలోకి మసాలా ఇలా అయితే పొయ్యాలన్నమాట. చూడండి, మాంసం ముక్కలకైతే ఇలా మసాలా అయితే పట్టించేసానండి. వద్దు ఇలియంస. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మాంసం అయితే పెరుగులో అయితే పెట్టాను. ఇలా అయితే చాలా బాగుంది కదా.
මහත් වෙලා නේද ඔව් මං දන්නේ ටිකක් මහත් වෙලා කියලා ඒකයි මං පොඩ්ඩක් මෙයා මදිද කියලා.
మర్చిపోసన్నం రెడీ.
ගොඩක් දවස්වලට උදේටයි රෑටයි කන්නේ නෑ මන්ද බලන්න විතරලා දාඩිය දාඩිය ළමයිලා කියලා සමහර
వైట్ రైస్ మాకు టొకుస్ మచ్చిపూస అన్నం లేకి. ఇవైతే మా సారు గుగ్గుళ్ళు అయితే ఉడకబెడుతున్నానండి, అన్నీ కలిపి అనమాట.
එහෙනම් මං කියන්නේ.
ఇదైతే గోంగూర చికెన్ మాకు. ఎలా ఉంది ఫ్రెండ్స్? గోంగూర చికెన్ సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది.